పట్టణ నందులపేటలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. తెలుగు యువత తెలుగు విద్యార్థి ఆధ్వర్యంలో నందులపేటలోని తెలుగు యువత కార్యాలయం వద్ద శుక్రవారం సాయంత్రం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను నిర్వహించారు. తెలుగు యువత అధ్యక్షులు కొల్లూరు శ్రీధర్, తెలుగు విద్యార్థి అధ్యక్షుడు పుట్టి అన్వేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల కన్నా, పాలడుగు ప్రణీత్, కొసనాజు సన్ని, గవిని దినేష్, రావి కార్తీక్, ఆర్ఎస్కే నాగమోతు నవీన్, దేవినేని రవి, కొనికి గోపికృష్ణ, జితేష్, వేమూరి గౌతమ్, పాలడుగు హనీత్, పాములపాటి చిట్టిబాబు, తాళ్లూరి గోపి, మిల్కీ మరియు పాల్గొన్నారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ IT విద్యాశాఖ మంత్రి అయిన యువ నాయకులు నారా లోకేష్ గారి నలభై మూడవ జన్మదిన సందర్భంగా tenali పట్టణ తెలుగు యువత అధ్యక్షులు సోదరులు కొల్లూరు శ్రీధరు, అదేవిధంగా తెలుగు విద్యార్థి అధ్యక్షులు పుట్టి అన్వేష్, వీరిద్దరి సౌజన్యంతో ఈరోజు నందులపేటలో కొల్లూరు శ్రీధర్ గారి కార్యాలయం దగ్గర కేక్ కటింగ్, అదేవిధంగా వంద మంది పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం ఒక సేవా కార్యక్రమంగా, పుట్టినరోజు వేడుకలు అంటే కేక్ కటింగ్లు లేకపోతే ఇంకో కార్యక్రమంగా కాకుండా పుట్టినరోజు వేడుక సేవగా ఉండాలి, పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలనే లోకేష్ బాబు మాటకి అర్థం పరమార్థంగా ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయానికి పార్టీ తరఫున మన నాయకులు రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున ఇటు శ్రీధర్ని అదేవిధంగా అన్వేషణ ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాము.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి ముఖ్యంగా కార్యక్రమము తెలుగు యువత ఆధ్వర్యంలో కొల్లూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో IT మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కటింగు మరియు చీరల పంపిణీ వృద్ధులకి చేయడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని కూడా తెలుగు యువత ముందుండి నడిపిస్తూ, అలాగే నారా నారా లోకేష్ గారు కూడా ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్నో కంట్రీస్ నుంచి కొత్త కొత్త కంపెనీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు. అమరావతిని డెవలప్.